ఇప్పుడు ఎవరన్నా బావి తవ్వారనుకోండి, లేకపోతే ఒక బోరు తవ్వారనుకోండి, మొట్టమొదటిసారి నీళ్లు రాగానే తాగి చూసి, రే ఇది మంచి నీళ్లు బావిరా, రే ఇది ఉప్పు నీళ్లు బావిరా, ఇది ఉప్పు నీళ్లు బోర్రా అంటారు. మొదటిసారి నీళ్లు తాగంగానే రుచి ఏది ఉంటుందో ఆ బావికి గాని లేకపోతే ఆ బోరుకి గాని ఆ పేరు పెట్టేస్తారు. ఎందుకనంటే రెండు రకాలైనటువంటి నీళ్లు ఇవ్వదు. అదే విధంగా నీ జీవితం ఉన్నదే ఒకే రకమైనటువంటి అవుట్పుట్ ఇవ్వాలి, ఒకే రకమైనటువంటి అవుట్పుట్. నువ్వు దేవుని బిడ్డవైతే నీ జీవితం ఎప్పుడు కూడా దైవికమైనటువంటి అవుట్పుట్ ఇవ్వాలి. నువ్వు సాతాను బిడ్డవైతే సాతాను అవుట్పుట్టే ఉంటది. ఒకసారి ఒకటి, ఒకసారి ఒకటి ఉంటే కనుక ఎవరైనా సరే అసహ్యంగా ఆలోచిస్తూ ఉంటారు. చర్చిలో కూర్చొని నువ్వు అద్భుతమైనటువంటి పాటలు బయట పాడేసి బయటికెళ్ళి దరిద్రమైనటువంటి మాటలు అంటే కనుక ఏమన్నా భావం ఉంటుందా? It gives a very bad thing. బయట బాహుబలి అని లోనకొచ్చి ఇంకా వేరే బలి అని అంటే కనుక అది వేరే అర్థం. It doesn't make sense. నువ్వు దేవుని బిడ్డవైతే కనుక you need to have only one concept.